ధనుర్మాస వ్రత కల్పంలో భాగంగా తిరుప్పావైలోని ఇరవై ఒకటవ పాసురం పాడుకుందామా? ఏత కళంగళ్ ఎదిర్ పొంగి మీదళిప్ప మాతాదే పాల్ సొరిயும் வள்ளல் பெரும் பசுக்கள் ஆத்தப்படைத்தான் மகனே எரிவுராய் ஊத்தமுடையாம் பெரியாம் உலகனில் தோத்தமாய் நின்ற சுடரே துயிலழாய் மாத்தாருன்னக்கு ஒலிதுலைன்లు உன் வாசற்கண் ஆத்தாது வந்து ఉన్నడి పనియు మాపోలే పోతియాయ్ ఒందోం పుగళందు ఏలో రంబావాయ్. ఈ పాసురం తాత్పర్యం తెలుసుకుందామా? అభిముఖురాలై వచ్చి గోష్ఠిలో చేరిన శ్రీ నీలాదేవితో కలిసి అంతా శ్రీకృష్ణుని లేపుట, ఎత్తిపెట్టిన కుండలు పెట్టుటయే తడవుగా పైపైకి పొంగి పొరలిపోతున్నాను. ఆ పుట అనేది లేక ఏకధారగా పాలను కురిపించు ఔదార్యము గల గొప్ప పశువుల సమూహములు అనేకములు గల నందుని యొక్క ముద్దు బిడ్డడైన శ్రీకృష్ణ, తెలివి తెచ్చుకోవయ్యా. దృఢమైన వేద ప్రతిపాద్యుడా, ఇంత మాత్రమే అని చెప్పవీలు కాని అపరిచ్ఛేద్యుడవే అయినా మా కొరకై లోకంలో ఒక రూపాన్ని ధరించి కనిపిస్తూ నిలిచిన తేజోవిశిష్టుడా, నిదురులేమ్మా. శత్రువులు నీ బలము ముందు నిర్వీర్యులై నీ వాకిటను విడవలేక వచ్చి నీ పాద సేవకు ఉద్యమించినట్లే మేము నీ గుణముల ముందు ఓడిపోయి స్త్రీత్వాహంకారం వదిలి నిన్ను కీర్తింప మంగళమాలాపింప వచ్చి పడి ఉంటిమయ్యా, లేచి రావాలంటూ గోదాదేవి గోపబాలికలు కోరారు. భగవంతుణ్ణి పొందడానికి అందరికీ అధికారం ఉంది. పొందించే ఒక యోగ్యుడైన గురువు మాత్రం ఉండాలి. పొందే క్రమం వారే చెప్తారు, లక్ష్మీ సంబంధం తెలుపుతారు. ప్రకృతి సహజంగా ఏర్పడే ఈర్ష్యాసూయలను ఉపదేశం ద్వారా దూరం చేస్తారు. ఇక్కడ మోక్షం చేరిన ఆచార్య సంబంధం ఉండాలనేది ఉపనిషత్ రహస్యం. అత్ర పరత్ర చాపి నిత్యం యతీయ చరణౌ. అక్కడ కూడా నిత్య కైంకర్యాభివృద్ధికి వారు తోడ్పడతారు. మనలాగా మనిషిలా ఉండే గురువు శక్తి మీద విశ్వాసం కలగడం చాలా కష్టం. కారణతత్వాన్ని ఉపాసించమన్నది వేదం. అదేమో కనపడదాయే. కనుకనే ఉపనిషత్తులు కనపడే ఆకారంలో విగ్రహంగా ఆచార్యునిగా దైవాన్ని కొలవమంది. యదా దేవే తదా గురౌ అన్నది శ్వేతాశ్వతరం అనే మరో ఉపనిషత్తు. భగవంతుని యందు ఎంత భక్తో అంత ఆచార్యుని పట్ల కలిగి ఉండాలంది. ఎదురుగా కనపడగానే చులకన భావం కలుగుతుంది మనకి. చతుర్ముఖ బ్రహ్మగారికే ఆ బలహీనత ఉందట. చిన్ని కృష్ణుడు చల్దులారగిస్తూ ఉంటే ఇదేమి దేవుడు చూద్దామని గోగోపాలకులందరినీ దాచేశాడు. తర్వాత బుద్ధి వచ్చిందని కాళ్ళపై పట్టాడు. విగ్రహారాధన మొదటి మెట్టు. చివరి మెట్టులో ఏమీ ఉండవని కొందరి భావన, అది తప్పని మన ఆండాళ్ నిరూపణ. ఇక్కడ విగ్రహమే మొదటిది, ఇదే చివరిది. ఆండాళ్ విగ్రహ రూపుని దగ్గరే వ్రతం చేసింది, ఫలించింది. గోపికలు కృష్ణుణ్ణి నమ్మారు, ఫలితం పొందారు. రూపు మారినంత మాత్రాన దేవుని విలువ తగ్గదు. గొలుసుగా మారిన బంగారం విలువ మారదు కదా. విగ్రహంలో గురువులో పూర్ణత్వము దివ్యత్వము దర్శించగలవారే ధన్యుడనేది ఆండాళ్ స్పష్టపరుస్తుంది తిరుప్పావై ద్వారా. ఇది తెలిసినవాడు కనపడే గురువు వద్ద శరణాగతి పొందుతాడు. వారి బాహ్య రూప ప్రవృత్తులను దాటి వారిలో పరంపరాగత తత్వజ్ఞానాన్ని అనుభవిస్తాడు. అది తెలపాలనే గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర అని ఆచార్యస్తు హరిసాక్షాత్ చరరూపీణ సంశయ. తిరుగాడే దైవమే ఆచార్యుడంటే అని మనకు నేర్పారు పూర్వీకులు. ఆ ఆచార్యులు మనకి అర్చా విగ్రహంలో పూర్ణత్వాన్ని తెలుపుతారు. అందుకే ఆండాళ్ వటపత్రశాయిని కొలిచింది, కృష్ణుని భావించింది, వెంకటేశ్వరులో చేరతానంది, సుందర బాహు స్వామిని మ్రొక్కింది, శ్రీరంగణ్ణి వివాహం చేసుకుంది. ఇదేదో తమాషాగా ఉంటుంది కదూ, కానీ కాదు. పై రూపాలు వేరుగా ఉన్నా లోపలి నారాయణుడు ఒకడే అని మనకి అమ్మ దీనితో తెలిపింది. తెలిసి మనం కూడా ఏమీ ఎరుగని స్త్రీలము అని విగ్రహంలో గురువులో పూర్ణత భావించాలే తప్ప చేతనవును అని ఎగరరాదు. ఎక్కడుంటాడని ఎగురుతాం? నీలో పూర్ణత ఉంటే నీ ముందున్న స్తంభంలోంచే వస్తాడు పరమాత్మ. వేద సంపన్నుడైన గురూపదేశం నీలో పూర్ణత్వం కలిగిస్తుందని ఈరోజు అమ్మ తెలుపుతూ ఉంది. నిన్న అద్దము శనకర్ర అడిగారు.
స్వామితో స్నానమాడాలన్నారు. ఈ అద్దము ఓంకారం శరీరంలో ఉండే జీవుణ్ణి దేవునికి చెందినవాడిని చూపిస్తున్నది. భగవదనుభవం నా తృప్తికేననే స్వార్థాన్ని తుడిచేయడానికి నమః అనే విసనికర్ర కోరింది. నిత్యులు ముక్తులు కూడా పరమపదంలో నమ ఇత్యేవ వాదినః, నీ సేవ నీ తృప్తికి తగ్గట్టు ఉంచు తండ్రి అని ప్రార్థన ఇది. భగవంతుని కళ్యాణ గుణ ప్రవాహంలో స్నానం కోరారు. నేను మీలో ఒకదాన్నే కదా, మీ కోరిక తీరేట్టు తప్పక ప్రయత్నిస్తారు, రండి అంతా ప్రార్థిద్దాం స్వామిని అంటూ శ్రీమన్నారాయణ చరణం శరణం అనడం నేర్పుతోంది వీరికందరికీ నీళాదేవి. స్వామి పాదాలే తప్ప వేరుగతి లేదని విశ్వాసం, దాని అడ్డురాని బయటి ఆచరణ మానవుడికి కావాలి. అమ్మతో కలిసి అంతా స్వామిని మేల్కొల్పుతూ ఉన్నారు. గొప్ప ఉదార పశు సంపద గల నందగోపుని పుత్రరత్నమా, తెలివి తెచ్చుకుని లెమ్ము. పాల్కడిలోనో అయోధ్యలోనో లేవు సుమా, మా నందగోపుని ఆధీనంలో ఉన్నావని మర్చిపోకు. వీరికి పశువులని బాగా పెంచటం వచ్చు. కుండలు పెట్టి ఒకసారి పొదుగు లాగితే ఇక ఆగవట పాలధారలు. కుండలు తీయడానికి అలిసిపోవాలంతే కుండ పెట్టని వారిది లోటు. పాలది పశువులది కాదు. ఆ నింపటం కూడా పాలు పొదుగులోంచి వస్తున్నాయా కుండలోంచా అన్నట్టు ఎదురు పొంగి వస్తాయట కుండల్లోంచే. ఎవరికో ఉపకారం చేస్తున్నామని కాక తమ పొదుగుల బాధ తీరడానికే ఇస్తున్నట్లు స్రవిస్తాయట పశువులు. అంత ఉదారమైనవి పెద్దవిని అక్కడి గోవులు. అవి నందగోపునివి కదా మరి. ఆయనంతటి ఔదార్యాన్ని అవి కూడా కలిగి ఉన్నాయి. కృష్ణుని ఆనందించి రక్షించు నందగోపుడు ఆచార్యుడే. ఆయన ఎందరికో వేద వేదాంత శాస్త్రాలు నేర్పుతారు. ఆచార్యుని ఔదార్యమే వారిలోనూ ఉంటుంది. వారే గోవుల సంపద. అడవిలో గడ్డి తిని పాలిచ్చు గోవులే శాస్త్రాలు. శాస్త్రారణ్యంలో వారు విహరించి సారం గ్రహించి సులభతరం చేసి శిష్యులకు పాలవలే భగవద్గుణాలు స్రవిస్తారు. ఆ వినుడి శిష్యులే కొండలు. అడిగితే చాలు చెప్తూనే ఉంటారు. అడగని వారిదే లోటు తప్ప ఈ గురువులలో లోటు ఉండదు. వీరందరినీ కల కులపతులే నందగోపుడు. మన రామానుజుల వంటి ఆచార్యులు వారి వద్ద ఉంటాడు కృష్ణుడు. ఆచార్య సంబంధం చెప్తే లేచి వస్తాడు తప్పదు. ఐశ్వర్య గర్వమా, మాతో సంబంధం లేదా? నిన్ను మరిచావా? నిన్ను గుర్తించుకుంటే మా కోరిక తీరటంలో ఆలస్యం ఏమీ ఉండరాదు. ఏమి సర్వజ్ఞుడవయ్యా, లే లేచిరా అంటూ గోదాదేవి బృందం అడిగింది. పశు సంపద అందరికీ ఉంది, నాకు అసాధారణ సంపద ఒకటి ఉంది, అది మీరు గుర్తించలేదు కానీ లేవలేదు ఆయన. దాన్ని చెప్తూ ఉంది ఆండాళ్ళు బృందంతో కలిసిన నీళాదేవి. దృఢమై వేదముల చేత మాత్రమే తెలియబడే ఆదిదైవమా, సర్వస్మాత్ పరదైవమా, వేదములో తెలిపిన దాన్ని నిజం చేయడానికి ఈ లోకుల కన్నులకు దర్శనమిస్తూ ఎన్ని అవతారాలు ఎత్తావయ్యా. అయినా నీలో కాంతి పెరుగుతూనే ఉంది. కృప వల్ల అవతారాలు కనుక నమ్మిన వారిని కాపాడుతానని ప్రతిజ్ఞ చేసి ఆరు నూరైనా అది వదలని కృతనిశ్చయంతో ఉన్నవాడా, కోరిన వారికి కోరికలకు మించి ఇచ్చే పెద్ద మనసున్న తండ్రి, మమ్మల్ని తృప్తిపరిస్తేనే ఆనందం అనుకునే తేజమూర్తి, నీవు ఇప్పుడు లేవకపోతే అవన్నీ అసత్యాలైపోవు అన్నారు. సరే సరే, ఎందుకొచ్చారో చెప్పండి అని అడిగాడు స్వామి. స్వామి, శత్రువులు నీ బాణపు దెబ్బలు తినలేక రక్షణకై నీ బలం ముందు దాసోహమని నీ ముంగిట శరణాగతులై పడిగాపులు పడతారు. కాకాసురుడు, రావణుడు వీళ్ళంతా అంతే. అలాగే వాళ్లకు మించిన దురభిమానం మాలోనూ ఉంది. ఆ స్త్రీత్వాభిమానం వదులుకున్నాం. నీలోని కళ్యాణ గుణాలు మమ్మల్ని దూరంగా ఉండనివ్వటం లేదు. నీ పాదాల ముందుకు తెచ్చి పారవేశాయి. శత్రువులు ఏడుస్తూ వస్తారు. మేము ప్రేమించి స్తోత్రాలు చేస్తూ మంగళం పాడుతూ వచ్చాం. వాళ్ళు బాణాలు దెబ్బలు తింటే శరీరానికే బాధ. కానీ నీ గుణాలు మా మనస్సుని చీలుస్తున్నాయి. ఇవి పైకి కనపడవు, లోపల హింసిస్తాయి. బాణపు దెబ్బలు తప్పించుకోవచ్చునేమో, నీ గుణాలు ఏ మూలన ఉన్నా మమ్మల్ని బాధిస్తాయి. స్వామి, నీ పాదాలే పట్టాం, మేం చేసేది చేసేసాం, ఇక నీ ఇష్టం. మమ్మల్ని పొందినా మానినా మాకేమీ, అందులో ప్రమేయం లేదు, ఇవన్నీ నీ సొత్తు అని నీలాదేవి ప్రార్థించటం నేర్పితే ఆండాళ్ తల్లి పాడింది. తదుపరి భాగంలో ఇరవై రెండవ పాసురం గురించి తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటారు కదూ.